చంద్రబాబు నాయుడు గారు ఆయన బూటకు హామీలు కావచ్చు అసత్య ప్రచారాలతో ఆయన గతంలో కూడా అధికారంలోకి జరిగింది కానీ మరలా ఒకసారి ఆయన చెప్పిందే ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేసే మనస్క చంద్రబాబు నాయుడు గారిని కేవలం ఒక గ్లోబల్ ప్రచారంతో ఆయన మరలా కూడా హామీలన్నీ ఇచ్చి మళ్ళీ ఇదో మళ్ళా అధికారంలోకి జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పరిశీలించడం జరిగింది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా పార్టీ ఈ గురించి ఆవిష్కరించడం మళ్ళా నియోజకవర్గ ఆదు రిలీజ్ చేసి గారు అయినా ప్రజల్లోకి తీసుకొని పోయడానికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావచ్చు గత పరిపాలు కావచ్చు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందో కావచ్చు ఈరోజు సుందరంగా రిలీజ్ చేయడం ఎందుకంటే మీరు వాళ్ళు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు ఇంకా సూపర్ లేదు ఏమి లేదని నిర్మం చేసినాం ఇక సూపర్ సిక్స్ మార్చి దానికి పోయాల్సి వస్తుంది ఎందుకంటే అంత మెదిరింపు ధోరణితో ఈ రోజు వైఎస్ఆర్ దానిమ్స్ మార్టీ ఈ ప్రజల పశ్చాత్తం వస్తే ఏమైతే మీరు దానిలో ఇచ్చావో దానికి సూపర్ సిక్స్ కావచ్చు నూతన హామీలు కావచ్చు అవన్నీ నిర్వహించడానికి కోసం నిజంగా ఇక్కడ నిరంతరం పోరాటం పోరాట ప్రజల్లో పోరాటానికి సిద్ధం అవుతుందని కూడా తీర్చేస్తున్నాం